రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించినటువంటి ఫోన్ ట్యాపింగ్ కేసు వ్యవహారంలో కొత్త కొత్త కోణాలు, కొత్త కొత్త విషయాలు ఇప్పుడు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. తెలంగాణలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు, సినీ ప్రముఖులతో పాటుగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కొంతమంది రాజకీయ నాయకుల ఫోన్లను కూడా ఇక్కడ అధికారులు ట్యాప్ చేశారని, ఆ రిపోర్ట్స్ని జగన్మోహన్ రెడ్డికి అందజేశారు అన్నట్లుగా కొన్ని వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో ఏ రాజకీయ నాయకుల ఫోన్లు ట్యాప్ అయ్యాయి అనేది పూర్తి స్థాయిలో మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీనివాస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సార్ నమస్తే.
రెండు తెలుగు రాష్ట్రాల్లో ఫోన్ ట్యాపింగ్ కేసు వ్యవహారం అనేది సంచలనం సృష్టించింది. అయితే ఆ కేసులో కొత్త కొత్త విషయాలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. తెలంగాణలో ఉన్న రాజకీయ నాయకులు, తెలంగాణలో ఉన్నటువంటి కొంతమంది సినీ సెలబ్రిటీల ఫోన్లే ట్యాప్ చేశారు అంటూ నిన్న మొన్నటి వరకు అనుకున్నాం.
అవును
కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కొంతమంది రాజకీయ నాయకుల ఫోన్లను కూడా ట్యాప్ చేసి ఆ నివేదికని ఇక్కడ ఉన్నటువంటి అధికారులు జగన్మోహన్ రెడ్డికి పంపించారు అనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. అసలు ఎవరెవరి ఫోన్లు ట్యాప్ చేశారు, ఏం జరిగింది సార్?
కృష్ణ గారు, నిజంగా మీరు అన్నట్టుగా ఇది తెలంగాణ రాజకీయాల్లో ఒక సంచలనమే. ఎందుకంటే మామూలుగా గతంలో ఎప్పుడు లేదంటే ఇటువంటి సంస్కృతి.
అవును,
ఏదన్నా ఉంటే విమర్శలు చేసుకునేవారు, లేకపోతే ఎదురుదాడులు అయ్యో రకరకాలుగా ఉండేది, విధానపరంగా ఉండేది. ఆ తర్వాత వ్యక్తిగత విమర్శలోకి వెళ్ళి వ్యక్తిగత విమర్శల స్థాయి దాటిపోయి వ్యక్తిగత స్వేచ్ఛను హరించేటువంటిది కూడా వెళ్ళిపోయింది అన్నమాట. ఇప్పుడు యాక్చువల్గా ప్రభుత్వాలకంటే కొంతమంది ఫోన్లు ట్యాప్ చేయాలి అంటే దానికి తగ్గట్టుగా దే భద్రతా సమస్య అయినటువంటి కొన్ని ఇష్యూస్ ఉంటాయి. టెర్రరిస్టులని లేకపోతే సంఘ విద్రోహ శక్తులకి ఆ ఫోన్లు ట్యాప్ చేసి వాళ్ళు పట్టుకుంటూ ఉంటారు. దానికి కూడా ఒక ప్రొసీజర్ ఉంటుంది, నిబంధనలు ఉంటాయి.
ట్రాయ్ నిబంధనలు ఉంటాయి,
ప్రొసీజర్ ప్రకారం వెళ్ళాలి, ఎవరు పడితే వాళ్ళు ఫోన్ వెళ్ళదు. ఎందుకంటే రాజ్యాంగం కల్పించిన హక్కు ఆర్టికల్ నైన్టీన్ ప్రకారం వ్యక్తిగత స్వేచ్ఛ.
అవును.
అటువంటిది రాజ్యాంగం మీద ప్రమాణం చేసే అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వాలే ప్రతిపక్ష పార్టీ నాయకులు ఇవి, తర్వాత ఏంటంటే కేంద్ర మంత్రులు ఇవి, గవర్నర్ గారి ఫోన్లు. అంటే ఎంత విచిత్రం చూడండి, ఎంత పరిధి దాటిపోయింది. గవర్నర్ గారి బంగ్లాలోకి వెళ్ళిపోయి ఆ ఫోన్లు కూడా ట్యాపు, కేంద్ర రాష్ట్రానికి సంబంధించిన కేంద్ర మంత్రుల ట్యాపు, ప్రతిపక్ష నాయకుల ట్యాపు. ఇప్పటి వరకు మనకు తెలిసింది ఏంటంటే ఆ అప్పట్లో పనిచేసినటువంటి ఎస్ఐబి చీఫ్ మాజీ ఓఎస్డి అతను ప్ర ప్రభాకర్ రావు గారు కానీ ఆ ప్రణీతిలో వీళ్ళ పేర్లు అయ్యి వచ్చిన ఒక ఐదుగురు నిందితులు దొరికారు. వాళ్ళకి విచారణ జరుగుతుంది. ఆ విచారణలో మామూలుగా ఏమనుకున్నారంటే ఒక అరవై డెబ్బై మంది ఫోన్లు ట్యాప్ చేస్తుంటారు అనేటిది మామూలుగా వచ్చినటువంటి అనుకున్నారు. దాదాపు నాలుగు వందల మంది లిస్ట్ వస్తుంది. ఈ రోజున అది పరిధి దాటి పక్కన రాష్ట్రంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ నాయకుల మీద కూడా ట్రాప్ చేసినటువంటిది, ముఖ్యంగా చంద్రబాబు గారిది, లోకేష్ గారిది ట్రాప్ చేసినట్టుగా ఈరోజు ప్రభాకర్ రావు గారు ఇచ్చినటువంటి ఆ విచారణలో వెలుగులోకి వస్తున్నటువంటి అంశాలు,
ఓకే,
ఆయన చెప్పిన అంశాలు, ఇంకెవరి పేర్లు వస్తాయో తెలీదు.
రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై రెండు వరకు, రెండు వేల పంతొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ మారింది, రాజశేఖర్ మన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాడు.
అవును, జగన్మోహన్ రెడ్డి వచ్చారు.
అయితే రెండు వేల పంతొమ్మిదికి ముందేమో తెలంగాణలో ఉన్నటువంటి నాయకులు అన్నీ ట్రాప్ చేశారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై రెండు వరకు కూడా ఆంధ్రప్రదేశ్ నాయకుల మీద కూడా దృష్టి పెట్టి ఆ సమాచారాన్ని పట్టుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చారు అప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్, బీఆర్ఎస్ గవర్నమెంట్. ఇప్పుడు ఆల్రెడీ తెలంగాణలో మూడు హల్చల్ చేస్తున్న కేసులు, అవి కూడా ఏంటి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినవి. ఒకటి కాళేశ్వరం కమిషన్ నివేదిక మీద జరుగుతున్నటువంటి విచారణ ఒకటి, రెండోది ఫోన్ ట్యాపింగ్ ఒకటి, మూడోదేమో కార్ రేసింగ్ది, ఆ formula one racing cars.
సార్ formula
ఆ కుటుంబ ఆ పార్టీని ఆ కుటుంబాన్ని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. సరే, అలా కవిత గారిది ఎలా లెక్కల కేసు ఉందనుకోండి, అది వేరే విషయం. ఇవన్నీ కూడా ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. వీటిలో ఏదైనా కొంత అటు ఇటు తప్పించుకోవచ్చేమో కానీ ఫోన్ ట్యాపింగ్ కేసులో మాత్రం ఖచ్చితంగా సరైనటువంటి నిష్పక్షపాతంగా విచారణ కానీ జరిగితే తప్పించుకోలేరు.
సార్ అసలు అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకులది, లేకపోతే సినీ సెలబ్రిటీలది, మీరు చెప్పినట్లుగా గవర్నర్లది, లేదా రాష్ట్రానికి చెందిన కేంద్ర మంత్రుల ఫోన్లు ట్యాప్ చేస్తే ఒక ఎత్తు అయితే, అసలు ఆహా పక్క రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్ష నాయకులది ఫోన్ ట్యాప్ చేయడం మరో ఎత్తు అయితే, అసలు బీఆర్ఎస్లో ఉన్న కొంతమంది నేతలదే ఫోన్ ట్యాపింగ్ చేయించారు అని.
ఎందుకంటే పక్క రాష్ట్రం అంటే ఎంత అభద్రతా భావంలో పనిచేస్తారో మనకు అర్థమవుతుందా? పక్కన ఉన్నటువంటి నీడను కూడా నమ్మలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే
అంటే హరీష్ రావు గారిది వాళ్ళ భార్యది కూడా ఫోన్ ట్యాప్ అయినట్టుగా
కవిత గారే అంటున్నారు కదండి, కవిత నా ఫోన్ కూడా ట్యాప్ చేసినట్టు అనుమానంలో అని చెప్పి ఆవిడే అంటుంది కదా. తర్వాత ఇప్పుడు ఈరోజేమో తెలంగాణ కాంగ్రెస్ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఆయన ఆయనది కూడా ఆయన ఇలా విచారణకు వెళ్తున్నాడు, ఆయన ఆయన కూడా ఇస్తున్నాడు.
అవును
అలాగే కొంతమంది కాంగ్రెస్ నేతలకు సంబంధించి అప్పట్లో పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉండేవాడు మహేష్ కుమార్ గౌడ్ ఆయన. నేను అంటుంది వాళ్ళని వీళ్ళని వదలలేదు చెప్తున్నాను కదా, మనం ఒక అరవై మంది డెబ్బై మంది లిస్ట్ వస్తుందేమో ప్రతిపక్ష పార్టీలు తెలంగాణకు సంబంధించింది అనుకున్నాం.
సార్
ఆ పరిధి దాటి నాయకుల ఫోన్లు ట్యాప్ చేయడమే తప్పు అంటే గవర్నర్ గారు ఫోన్ ట్యాప్ చేయడం, రాష్ట్రానికి సంబంధించిన కేంద్ర మంత్రులు ఫోన్ ట్యాప్ చేయడం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం నివేదిక అడిగిందండి, మీ విచారణలో వెలుగులో వచ్చినటువంటి అంశాలు ఏమొచ్చినాయి, అసలే మీ దగ్గర ఎవరెవరి పేర్లు బయటకు వచ్చినాయి, ఆ పేర్లను మాకు లిస్ట్ ఇవ్వండి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం అడిగింది. విచిత్రం ఏంటంటే అదే అంటాను, పక్క రాష్ట్రంలో కూడా వెళ్ళిపోయి పక్క రాష్ట్రంలో సంబంధించిన కూడా వాళ్ళ ఫోన్లు కూడా ట్యాప్ చేసి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు హైదరాబాద్లో ఉండగా వీళ్ళ ఫోన్లు ట్యాప్ చేయడం, ఆ సమాచారాన్ని పట్టుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వడం, ఇదంత దుర్మార్గం. అంటే చేయొచ్చు,
అంటే మీరు చెప్తున్న దాని ప్రకారం చూసుకున్నట్లయితే ఈ కాళేశ్వరం విచారణ కమిషన్లో కేసీఆర్ గారు తప్పించుకున్నా, హరీష్ రావు గారు తప్పించుకున్నా, అలాగే ఈ ఫార్ములా ఈవన్ రేస్లో ktr తప్పించుకున్నా, ఈ లిక్కర్ విషయంలో కవిత తప్పించుకున్నా, ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో మాత్రం వీళ్ళందరూ మునిగిపోక తప్పదంటారు.
తప్పించుకున్నా కాకపోతే రాజ్యాంగ ఉల్లంఘన, ఖచ్చితంగా అది రాజ్యాంగ ఉల్లంఘన అది ఎంతో మీద మీరు అన్నారు కదా సార్, ట్రాయ్ నిబంధనలు వర్తిస్తాయి, ఎన్నో పర్మిషన్స్ కావాలి, గవర్నమెంట్లో ఉన్నాం కదా అని చెప్పేసి మన ఇష్టం వచ్చినట్టు ఎవరి ఫోన్లో ట్యాప్ చేయడానికి లేదు.
సార్.
హోమ్ మినిస్టర్కి అధికారం ఉన్నా హోమ్ మినిస్టర్ డిఐజీ గారు రకరకాలైనటువంటి ఉంటాయండి అన్ని ప్రోటోకాల్స్ అన్ని పాటించి మాత్రమే ఒకళ్ళ ఫోను వ్యక్తిగత స్వేచ్ఛకి భంగం కలిగించకుండా చూడాలి. అది ఎవరిదే నేర చరిత్రలో ఉన్న వాళ్ళది, సంఘ విద్రోహ శక్తులు మాత్రమే ఫోన్ ట్యాప్ చేయాలి.
అంటే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం మీద ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో కేసీఆర్ గారు అది మా అంశం కాదు, అసలు మా పరిధిలోకి రాలేదు, మాకు సంబంధమే లేదు, ఫోన్ ట్యాపింగ్ చేయించింది మేం కాదు, ఇప్పుడు కొంతమంది నేరగాళ్ళు ఉంటారు, వాళ్ళ కోసం పోలీస్ వ్యవస్థ చేసి ఉండొచ్చు, దాన్ని తప్పట్లేము అన్నట్టుగా ఆయన మాట్లాడారు.
లేదండి, పోలీస్ వ్యవస్థ కాదు, హోమ్ మినిస్టర్ పర్మిషన్ కూడా కావాలి. మినిస్టర్ హోమ్ మినిస్టర్ పర్మిషన్ కావాలని కుదరదు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పోలీసు అధికారంలో ఉన్న వాళ్ళు డిఐజీ నా సొంతంగా నేను చేసేసుకుంటాను అంటే కుదరదు. హోమ్ హోమ్ మినిస్టర్ పర్మిషన్ కావాలి. అన్ని కొన్ని పరిధి దాటితే గవర్నర్ గారి పర్మిషన్ కావాలి. చాలా ఉంటాయి ప్రోటోకాల్స్.
సార్ గవర్నర్ గారిదే ఫోన్ ట్యాపింగ్ చేస్తుంటే ఇంకా
ఆయన పర్మిషన్ తీసుకుంటారు. నేను అంటే కేసీఆర్ గారి మాటలు అసలు విచిత్రంగా ఉంటాయి. ఇప్పుడు కాళేశ్వరం సంబంధించి విచారణ జరుగుతుంది, ఆయన ఏమంటాడు, నేను అన్ని క్యాబినెట్ పర్మిషన్ తీసుకుని అన్నీ ఇచ్చామంటాడు. ఈరోజు ప్రభుత్వాన్ని అడిగింది కదండి, అసలు అసలు క్యాబినెట్ ఎప్పుడు పర్మిషన్ తీసుకుంది, ఏ విధంగా తీసుకుంది, ఇవన్నీ కూడా వివరాలు అడుగుతుంది. అంటే మీదకు వచ్చేటప్పటికి కేసీఆర్ గారికి బాగా అర్థమవుతుంది, ఫోన్ ట్యాపింగ్ కేసులో నిండా మునిగిపోయాం ఖచ్చితంగా. అంటే ఒక అక్కడ నుండి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏదో ఇప్పుడు ఓటు నోటు కేసు జరిగిందండి, ఆ ఓటు నోటు కేసు గురించే కదా చంద్రబాబు గారు రాష్ట్రం వదిలి వెళ్ళిపోయాడు అని చెప్పేసి అనడం, రేవంత్ రెడ్డి గారిని తీసుకెళ్ళి జైల్లో పెట్టడం, ఇవన్నీ తెలుసు కదా. దానికి వంద రెట్లు పెద్ద కేసు ఇది. ఓటుకు నోటు కేసు కంటే వంద రెట్లు పెద్ద కేసు ఈ phone tapping case.
ఓకే.
నిష్పక్షపాతంగా విచారణ కానీ జరిగితే ఇవన్నీ బయటకు వస్తే ఇప్పటి వరకు ఒక నాలుగు వందల మంది వచ్చినాయి అంట. ఆ నాలుగు వందల మందిలో ఆంధ్రప్రదేశ్ సంబంధించిన నాయకులు కూడా వచ్చినాయి. మనకు వచ్చిన బయటకు వచ్చిన పేర్లు చంద్రబాబు గారిది, లోకేష్ది, ఇంకెవరి ఉన్నాయో
చాలామంది హీరోయిన్లు కూడా ఉన్నాయి అట్లా.
ఉంటాయంటారు. అని అన్నీ వస్తున్నాయి. అంటుంది నిష్పక్షపాతంగా విచారణ జరిగి బయటకు పెడితే కేంద్ర ప్రభుత్వం కూడా నివేదిక అడిగింది కాబట్టి కేసీఆర్ కుటుంబం దీంట్లోంచి తప్పించుకునే పరిస్థితి లేదు. మళ్ళీ జై తెలంగాణను లేకపోతే రకరకాల సెంటిమెంట్ల మీద పునాదులు వేద్దామంటే కుదరదు. వచ్చిన అవకాశాన్ని దుర్వినియోగం చేసుకుని ఏమంటే జగన్మోహన్ రెడ్డి గారు కేసీఆర్ గారు ఎన్ని మాట్లాడుకున్నారు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు. కేసీఆర్ హిట్లర్ లాగా పైన ఆనకట్టలు కట్టేస్తున్నాడని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు కర్నూలులో జలజ జలజేష పెట్టాడు కదా, ఎన్ని మాటలు మాట్లాడాడు మూడు రోజుల తర్వాత, మూడు రోజులు దీక్ష చేసి మూడు రోజుల మీటింగ్లో. తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత కౌగులించేసుకున్నారు, ముద్దులు పెట్టేస్తున్నారు, స్వీట్లు తినిపించుకున్నారు. ఆయన కాళేశ్వరం ప్రాజెక్టుకి ఈయన ఓపెనింగ్కి ఈయన వెళ్ళాడు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈయన ఈయన వెళ్ళి మాకు బేసిన్లు లేవు, బేస్జాలు లేవు, అన్నిటికీ సహకరిస్తానని అన్నాడు. అన్ని చేసిన తర్వాత ఏమన్నా ఒక్కడికి సహక ఇవన్నీ చేసి చేయగలిగారా? ఏమి అంటుంది ఖచ్చితంగా అధికార దుర్వినియోగం జరిగింది, రాజ్యాంగ ఉల్లంఘన జరిగింది. ఏ కేసుల్లో తప్పించుకున్నా, గతంలో కూడా కేసీఆర్ గారు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు కూడా కొన్ని కేసులు వచ్చినాయి, వాటిలో కూడా తప్పించుకున్న ఫోన్ ట్యాపింగ్ కేసులో మాత్రం ఖచ్చితంగా జైలు ఊచ లెక్క పెట్టవలసిందే. సరైన విచారణ జరిగితే, దర్యాప్తు నిష్పక్షపాతంగా జరిగితే ఖచ్చితంగా వీళ్ళు లోపలికి వెళ్ళవలసిందే.
Okay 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 sir, thank you so much.